హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి గురువారం వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే 10 నిమిషాల తక్కువ 6కే లేసాను. లేసి ఇంకా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చేసరికి టైం అయితే 6:30 అయిపోయిందండి. ఈరోజు పెద్దగా చేసేసే పనులు అయితే ఏమీ లేవులే. చట్నీ నేను చేసిన చట్నీ ఉంది, సో ఆ చట్నీ సరిపోతుంది. దోశలు వేసుకోవాలి. తర్వాత పిల్లల కోసం లంచ్ బాక్స్ పెట్టాలి. కూర వండడానికి ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవండి. సో అందుకనేసి నేను నిమ్మకాయలు చాలా ఉన్నాయి మా ఇంట్లోని, పిల్లల కోసం లెమన్ రైస్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. వాకింగ్ నుంచి వస్తూ వస్తూ ఏమైనా ఆకుకూరలు తీసుకుని వచ్చుకుని పప్పు ఆకుకూర వండేసి ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా రేపు శుక్రవారం కదా, రేపు సంతేస్తారు. సంత నుంచి కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టీ పెట్టమని అడుగుతున్నారండి. ఇంకోండి ఈ గిన్నెలో కొంచెం పాలు ఉన్నాయి, మళ్ళీ వేరే గిన్నెలోకి మార్చడం ఎందుకు అనేసి డైరెక్ట్గా ఈ గిన్నెలోనే పాలు స్టవ్ మీద పెట్టేసి టీ అయితే పెట్టేస్తున్నాను. అండి మా వారికి టీ పెడదామని తీసుకున్నాం కదా, ఇది ఎందుకో మాకు అనవసరం అనిపిస్తుంది. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కొంచెము ఆలోచించుకుని కొనుక్కోండి. నేనైతే మీకు జెన్యున్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇదేమో దీని మీద డైరెక్ట్గా పెడితే నిలబడదు, ఇది గ్యాస్ సరౌండింగ్ అంతా వేస్ట్ అవుతుంది కదా అనేసి ఇక్కడ పెట్టుకుని తీసుకున్నాం కదా. ఏమవుతుంది, ఫస్ట్ అది వేడెక్కాలి, మళ్ళీ ఇది వేడెక్కడానికి చాలా దలసరిగా ఉంది, చాలా టైం పడుతుందండి. ఒక గ్లాస్ టీ ఇందులో పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంటే దీనికి డబల్ టైం అయితే తీసుకుంటుంది. గ్యాస్ కూడా ఈవెన్గా తగులుతున్నట్టు అయితే అనిపించట్లేదు అనమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఆలోచించుకుని తీసుకోండి. బట్ ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది ఇంక నాకంటే, ఏమైనా పాలు అటు ఇటు తిరగబోసుకోవడానికి నాకు హెల్ప్ అవుతుంది అంతే. మా వారికి టీ పెట్టానండి. టీ అయితే మరగడానికి టైం పడుతుంది. ఈ లోపల నిన్న క్లీన్ చేసిన గిన్నెలు అనమాట ఇవి. సో వీటిని క్విక్గా అయితే సర్దేసుకుంటాను. ఈ వంటగది సర్దాలి సర్దాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, అసలు పని అవ్వట్లేదు నాకు. టైం వేస్ట్ చేస్తున్నానా అంటే నాకేమి ఎక్కడ వేస్ట్ అవుతుంది కూడా అనిపించట్లేదు. అసలు నా రొటీన్ మొత్తం చాలా డిస్టర్బ్ అయ్యిందండి. ఒక 10 డేస్ కానీ వాకింగ్కి వెళ్ళట్లేదు సరిగ్గా. ఒకవేళ వాకింగ్కి వెళ్ళినా ఎక్సర్సైజ్ చేయట్లేదు. తర్వాత ఏమో ఇంగ్లీష్ ప్రాక్టీస్ అయితే కంప్లీట్గా మానేశాననే చెప్పాలి. నేను ఇంట్లో పనులు అవ్వంగానే కొద్ది టైం మిగులుతుంటే అది జస్ట్ యూట్యూబ్ వ్లాగ్ మాత్రం ఎడిట్ చేస్తున్నాను. షార్ట్లు కూడా చాలా పెండింగ్ ఉండిపోయినాయి, వాటిని ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్లు ఇవ్వాలి. బట్ ఇంకా చేయలేకపోతున్నాను అనమాట. ఆ వ్లాగ్ ఎడిటింగ్ అయ్యేసరికి మళ్ళీ మాకు వంట చేసుకోవాలి కదా అని వంట చేసుకోవడానికి వస్తున్నాను. ఇంకా అలా సరిపోతుంది. బట్ నాకు ఏదో గిల్ట్ అలా ఉంది, నా రొటీన్ డిస్టర్బ్ అయిపోయింది, నేను ప్రాపర్గా అన్నీ మేనేజ్ చేయట్లేదు, నేను ఏదైతే చేయాలి అనుకుంటున్నానో అవన్నీ చేయట్లేదు అన్న ఫీల్ అయితే నాకు రిపీటెడ్గా వస్తుందండి.
నేను ప్రతిరోజు ఏం చేసేదాన్ని, 8:30 కల్లా ఇంట్లో పని పూర్తి చేసుకునేదాన్ని. వాకింగ్కి వెళ్ళొచ్చి అక్కడ జిమ్లో అన్ని ఎక్సర్సైజ్లు చేసి అప్పుడు ఇంటికైతే వచ్చేదాన్ని కదండి. ఇప్పుడు ఎక్సర్సైజ్లే చేయడం మానేశాను. బాడీ మళ్ళీ పెయిన్స్ పెయిన్స్ కింద అలా ఉంది. చలికాలం ఒకటేమో ఎక్కడికక్కడ నొప్పులు నొప్పుల కింద ఉంటుందండి. అది మానేసానా, ఇంగ్లీష్ ప్రాక్టీస్ మానేశాను. పిల్లల్ని అయితే 1 వీక్ అయిందండి చదివించి ప్రాపర్గాని, అసలు పిల్లల్ని చదివించడం మానేశాను. ఈ మూడు డిస్టర్బ్ అవ్వడము కొంచెం ఏంటి నా రొటీన్ ఇలా అయిపోయింది, మళ్ళీ నేను బ్యాక్ టు నార్మల్ అవుతానా అవనా అనిపిస్తుంది. ఈవెన్ ఇప్పుడు కొంచెం ఖాళీ టైం ఉన్నా కూడా నాకు వాటి దగ్గరికి వెళ్ళబుద్ధి కావట్లేదు. సరే కొంచెం రిలాక్స్ అవుదామన్న ఫీలే వస్తుంది అనమాట. ఏమో ఎప్పుడు రొటీన్లోకి వెళ్తానా ఏమో తెలియట్లేదు. సరే ఫస్ట్ అయితే వంట కంప్లీట్ చేసేసి ఈరోజు ఖచ్చితంగా వాకింగ్కి వెళ్ళాలి. ఫాస్ట్గా పెట్టు. అనుకుంటున్నా. ఇంకోండి టీ అయితే పెట్టేసాను. ఇంకా బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేస్తాను.
ఇంకా బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. అన్నం అయితే 2-3 సార్లు వండట్లేదండి. కూర అయితే మాత్రం తినేటప్పుడు మా కోసం వేరే కూర వండుతున్నాను, కానీ అన్నం మాత్రం అందరికీ కలిపి ఒకటే వండేస్తున్నాను. సో 3 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. వాటిని నీట్గా అయితే వాష్ చేసేసి తర్వాత డ్రింకింగ్ వాటర్ అయితే పోసి నేను స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను.
సోమ మంగళ లేనప్పుడు నువ్వు సీజీహెచ్ఎస్కి తీసుకెళ్తానంటే నాకు గొడవ లేదు.
మ్యాక్సిమం ఈరోజు నైట్ లోపల మావయ్య ఇంటికైతే వచ్చేస్తారండి, డిశ్చార్జ్ అయిపోతారు. మా హస్బెండ్ అంటున్నారు అసలు ఈ వీక్ డ్యూటీ ఆయనకి గుంతకల్లు కదా, మొత్తం ఈ వీక్ అంతా సెలవు పెట్టేశాను, కానీ నెక్స్ట్ మండే నుంచి నేను కంపల్సరీ డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి, నువ్వు తీసుకుని వెళ్తావా మా నాన్ని, అప్పుడు నాకు కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది అని అడుగుతున్నారు. నాకా ఒక్క పని ఏంటండి, ఇంట్లో చాలా పనులు ఉంటున్నాయి, కానీ అయినా కూడా ఇంక మళ్ళీ తను మళ్ళీ ఈ వీక్ కూడా సెలవు పెట్టాలంటే కష్టం కదా, సరే నేను ట్రై చేస్తానులే అనేసి అన్నాను అనమాట. ఇంక ఇదిగోండి పిల్లలకి అన్నం అయితే వండేసాను, అన్నం వార్చేసాను కూడాని. సో నేను వాళ్ళకి లంచ్ బాక్స్లోకి చెప్పాను కదా లెమన్ రైస్ అయితే చేస్తున్నాను అనేసి, సో లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ అయితే చేస్తున్నానండి. నేను అన్నం వేయంగానే ఫస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి, లేకపోతే అన్నం మళ్ళీ వేగిపోయినట్టు అయిపోతుంది, తినేటప్పుడు వాళ్ళు తినలేరు. సో ఇంకా అది వేసేసిన తర్వాత పక్కకైతే తీసేసుకుని నిమ్మరసం కూడా వేసేసాను. పిల్లలిద్దరూ స్నానాలు చేసి అయితే వచ్చేసారండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తున్నాను. నైట్ అయితే డ్రై ఫ్రూట్స్ సోక్ చేశానండి. ఫస్ట్ ఇవి తింటామండి, నేను దోశలు అయితే వేసుకుని వస్తాను అని చెప్పాను అనమాట.
ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ దోశ వేస్తున్నానండి. మీకు ఇలా జరుగుతుందో లేదో కామెంట్ చేయండి. ఫస్ట్ దోశ ఎప్పుడు నాకు ఇలా ముక్కలే వస్తుంది. ఒక 2 దోశలు వేసిన తర్వాత అప్పుడు చాలా బాగా మూడొస్తుంది అనమాట. కానీ ప్రతిసారి ఫస్ట్ దోశ ఇంతే. ఈ దోశ కానీ పెసరట్టు కానీ ఏదైనా సరే ఫస్ట్ ఇలా ఉప్మా అయిపోద్ది.
ఉప్మా దోశ.
బొట్టెట్టుకో బొట్టెట్టుకో.
ఉప్మా దోశ.
అందుకే నీకు ఇస్తున్నాను ఇది. ఈ ఫస్ట్ దోశ పాపం ఎప్పుడు మా ఆయనే తింటారు కదా శ్రీవారు. ఒక్కోసారి అయితే 10 దోశలు వేసినా ఇలాగే వస్తుందండి. ఒక్కోసారి పిండి కుదరకపోతేని. పాపం మా ఆయన ఎలాగో ముక్కలు చేసుకుని తినాలి కదా, తినేస్తాను ఇచ్చా అనేసి తింటాను. నా బంగారు మొగుడు కదా. ఇదిగో శ్రీవారు.
ఆల్మోస్ట్ 3-4 దోసెస్ వరకు ఇరిగిపోతూనే వచ్చాయండి. లాస్ట్ తినే వాళ్ళకి లక్ అనమాట, మంచిగా దోశలు వస్తాయండి. లాస్ట్ ఎప్పుడు నేనే తింటాను కాబట్టి నాకైతే అన్బ్రేకబుల్ దోశలు అయితే వస్తాయి. ఫస్ట్ తినే మా పిల్లలకి మా హస్బెండ్కి ఎప్పుడు బ్రేక్ అయిపోయిన దోశలే. చెప్పాను కదండి ఈరోజు కంపల్సరీ వాకింగ్కి వెళ్తాననేసి, కానీ ఈరోజు అయితే అసలు వాకింగ్కే వెళ్ళలేదు నేను. ఎందుకంటే అసలు ఇంట్లో కిరాణా సరుకులు ఏమీ లేవండి. Not only కిరాణం, అదేంటి కూరగాయలు కూడా ఏమీ లేవు మా ఇంట్లోని. సో ఇంకా మా హస్బెండ్ వాకింగ్ తర్వాతే బాబు ఇంట్లో కావాల్సినవన్నీ తెచ్చుకుందాము పదా అనేసి అంటే డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చామండి. సో మా ఇంట్లో జామ్ అయితే ఉంది, బ్రెడ్ లేదు. సో అందుకనేసి ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎక్కువగా ఉప్మాలే తింటాం మేము. సో ఎర్రనొక ఉప్మా, పల్లీలు అయితే తీసుకున్నామండి. పల్లీలు అయితే చాలా ఎక్కువే తీసేసుకున్నామనే చెప్పాలి. తర్వాత పుట్నాలు కూడా తీసుకున్నాము, ఎందుకంటే ఇంకా చట్నీలు ఎక్కువ ఎక్కువగా చేయాల్సి వస్తుంది కదా అనేసి. ఈసారి ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నామండి. ఎప్పుడు పసుపే తీసుకుంటున్నాము అనేసి. ఎర్ర కందిపప్పు కేజీ 84 రూపీస్ అలా ఉందండి. కానీ పసుపు కందిపప్పు ప్రీమియం అని పెట్టారండి. ఇది చాలా రేటు ఉంది, 120 180 నాకు గుర్తుకు లేదు, కానీ చాలా ఎక్కువ రేటు ఉంది. అమ్మ అంత రేట్ అయితే తీసుకునే కన్నా పసుపు తీసుకుంటే బెస్ట్ కదా అనేసి అనుకున్నాను నేను.
డీమార్ట్కి అయితే వెళ్ళొచ్చేసామండి. భయం వేసిందా? మా ఆయనకి భయం వేసిందండి నేను సడన్గా మాట్లాడేసరికి. వస్తూ వస్తూ పాలు పెరుగు కూడా తెచ్చుకున్నాము. ఇంక ఈ పాలు మరిగిచ్చేస్తాను. మా వారు ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో మా వారికి అయితే నేను టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తే ఆయన ఆఫీస్కి వెళ్ళి భోజనం తీసుకున్నప్పుడు అక్కడికి వెళ్తారు హాస్పిటల్ దగ్గరికి, అత్తయ్య గారి దగ్గరికి. ఇంకా నేను కూర కూడా వండాలి.
ప్రేమకు అర్థం లేదంటే నిన్ను నన్నే చూపిస్తాను, అడ్డొస్తే ఆ ప్రేమైనా నా చేతులతో నలిపేస్తా, సూది దారం సాయంతో కురులు మీసం కుట్టేస్తా, నీళ్ళను తాకే కొబ్బరిలా గుండెల్లో నేను కప్పేస్తా, అగ్గి పుల్ల అంచు నా రోజా పూయుడా, పువ్వుల్లోని తేనె పురుగుల కందునా ఓ స్వామి.
టైం అయితే 10:47 అయిపోయిందండి. 11 o'clock అయిపోతుంది. ఇప్పుడు వచ్చి నేను ఎడిటింగ్ పని స్టార్ట్ చేయలేదు. టైం అయితే 11 o'clock అయిపోతుందండి. ఇప్పుడు వచ్చి నేను ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే నేను ఎడిటింగ్లో కూర్చోవడానికి ముందు కూర అయితే వండేస్తానండి. ఈరోజు అయితే నేను మళ్ళీ పప్పే వండుతున్నాను. ఎప్పుడు చూసినా పప్పేనా భవానీ, ఎలా తింటారు ఏంటి అని కామెంట్ పెడతారండి. కానీ ఏం చేస్తాను చెప్పండి, మా ఇంట్లో పప్పు చాలా ఇష్టంగా తింటారు. ఏం కూర కావాలని అడిగితే ఫస్ట్ మా ఆయన చెప్పేది పప్పు. పప్పులో ఆకుకూర వేయకుండా ఏది వేసినా మా ఆయనకు ఓకే. కాకపోతే నేనైతే పప్పు వండితే ఖచ్చితంగా ఆకుకూర వేసి వండుతానంటాను. సో ఈరోజు కూడా పప్పే వండుతున్నాను. కానీ ఎప్పుడు చేసినట్టు పసుపు కందిపప్పు కాదండి, ఇది ఎర్ర కందిపప్పు. చూసారా ఎంత బాగుందో, క్యారెట్లా కదండి. ఈ కందిపప్పు నేను మను పుట్టిన కొత్తల్లో మేము మహారాష్ట్రలో ఉండేవాళ్ళమండి. అప్పుడు మాకు మనుకి అంగన్వాడీలో రేషన్ ఇచ్చేవారు అనమాట. అప్పుడు ఎర్ర కందిపప్పు ప్యాకెట్లు ఇచ్చేవారు. ఫస్ట్ టైం నేను ఎర్ర కందిపప్పు అక్కడే చూసానండి. అప్పుడు వాడేదాన్ని ఎర్ర కందిపప్పుని. మళ్ళీ ఇప్పుడు మనుకి 7 years complete అయిపోతున్నాయి, జనవరి 2 వస్తేని. ఇప్పుడు వండుతున్నాను. మను మంత్స్ బేబీ అప్పుడు వండాను. మళ్ళీ ఇప్పుడు డీమార్ట్ నుంచి వస్తూ వస్తూ మేము దారిలో ఆకుకూరలు ఇచ్చుకున్నామండి. పాలకూర 20కి 4 కట్టలు అన్నారు. ఈ పూటకి సరిపోతుంది. ఈరోజు ఇంకా పప్పు పాలకూర ప్లస్ కోడిగుడ్డు అట్లా వేసుకుని తినేస్తాము. నైట్కి డీమార్ట్ నుంచి పన్నీర్ అయితే తీసుకొచ్చానండి. పన్నీర్ కూర అయితే వండుతాను. ఇంకా ఈరోజు మావయ్య కూడా వచ్చేస్తారు కదా, మాకు ఆ హడావిడి అయితే సరిపోతుంది. పప్పు పాలకూర అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇది లాంగ్ వీడియో షూట్ చేయలేదు, షార్ట్ వీడియో అయితే చేశాను. ఇంకా టైం అయిపోతుందండి. నేను ఫస్ట్ అయితే వ్లాగ్కు వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్పుడైతే ఫ్రెష్ అవుతాను. పప్పు తాలింపు వేసేసిన తర్వాత లేట్ అవుతుంది కదా, 11:30 అయిపోయింది. ఎడిటింగ్ అయ్యాక అప్పుడు నేను మిగతా పనులు పూర్తి చేసుకుంటా. టైం అయితే 2:30 అయ్యిందండి. షాను మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చారు. 1 o'clock కల్లా భోజనం అయితే చేసేసి కొంచెం ఎడిటింగ్ ఉంటే పని అయితే కంప్లీట్ చేశాను.
ఇప్పుడు ఇంక ఇదిగోండి టైం అయిపోయింది. మా వారైతే మరి మావయ్యని రోజు డిశ్చార్జ్ చేసేస్తారేమో అని తీసుకురావడానికి అయితే వెళ్ళారు అత్తయ్య గారికి భోజనం పట్టుకుని. వాళ్ళు ఎప్పటికి వస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంకా ఇంట్లో నేను పూర్తి చేయాల్సిన పనులు అయితే ఉన్నాయండి. గిన్నెలు క్లీన్ చేసి ఒకసారి కిచెన్ మొత్తాన్ని సర్దుకుని హాల్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సామాన్లన్నీ అక్కడ పెట్టేశాను, అవి కూడా సర్దాలి. సో ఇవన్నీ ఎప్పటికవుతాయో తెలీదు. నాకైతే ఈరోజు స్వెటరే తీయబుద్ధి కాలేదు, కానీ ఇంకా తీసి పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా, డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. సో పిల్లల్ని తీసుకొచ్చాక వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
నా బైక్ అస్తమాను ట్రబుల్ ఇస్తుందండి. అసలు బైక్ స్టార్ట్ అవ్వట్లేదు. నేను స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పాను కదండి. అయితే బైక్ స్టార్ట్ అవ్వకపోవడము, నడుచుకుంటా స్కూల్కి అయితే వెళ్ళి మళ్ళీ పిల్లల్ని తీసుకుని వచ్చేసరికి నిజంగానే మీరు నమ్మరు, వాళ్ళిద్దరు స్కూల్ బ్యాగులు ఒక చిన్న చిన్న బియ్యం బస్తాల్లాగా ఉంటాయండి. ఆ రెండు బ్యాగులు రెండు భుజాల మీద ఎట్టుకుని మోసి మళ్ళీ వాళ్ళ లంచ్ బాక్సులు పట్టుకునేసరికి నాకైతే నిజంగా భుజాలు లాగేసినాయండి. వాళ్ళ పాపం లంచ్ బాక్సులు పట్టుకున్నా ఈ పిల్లలు రోడ్ల మీద పరుగులు పెడతారు కదండి, వాళ్ళిద్దరిని ఆ చేత్తో ఈ చేత్తో పట్టుకునేసరికి నాకు నిజంగా చాలా భుజాలు లాగేసినాయి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంకా మంచం మీద కాసేపు అయితే పిల్లలతో పాటు పడుకుని వాళ్ళ డే ఎలా గడిచింది ఏంటని మాట్లాడేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే పిల్లలకి స్నాక్స్ కింద స్వీట్ పొటాటో అయితే ఉడకేస్తున్నాను అనమాట. సో అది ఇంకా ఉడుకుతుంది. నేనైతే ఆల్రెడీ గిన్నెలు అయితే ఎప్పుడో క్లీన్ చేసేసానండి. కానీ ఇంకా డీమార్ట్ నుంచి కిరాణా అయితే తీసుకుని తెచ్చుకున్నాను కదా, మొత్తం అన్ని కంటైనర్స్ ఖాళీ అయిపోయినాయండి. సో ఇంక అందుకనేసి నేను అవన్నీ నింపేసుకుందాము అనేసి వాటిని అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. నేను కంటైనర్ ఎప్పుడు ఖాళీ అయిపోతే అప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసుకుని అది ఆరిపోయిన తర్వాతనే వేరే కిరాణా అయితే నింపుకుంటాను అనమాట. ఈసారి మొత్తం అన్నీ అయిపోయాయండి. ఇలా కూడా నాకు భలే అనిపిస్తుంది, మొత్తం అన్నీ అయ్యాక తెచ్చుకుంటే అన్నీ ఒకేసారి కడుక్కుని ఒకేసారి నింపుకోవచ్చు కదా. సో ఇంకోండి మొత్తం అన్ని డబ్బాలని అయితే నీట్గా క్లీన్ చేసేసాను. మ్యాక్సిమం నేను కొంచెం కొంచెం ఉండంగానే తెస్తున్నాను. బట్ ఈసారి మొత్తం అయిపోయే వరకు వెళ్ళలేదు మేము డీమార్ట్కి. సో చాలా కిరాణా సరుకులు అయితే తెచ్చానండి, మీకు అవన్నీ చూపిస్తాను. సో వాటన్నిటిని అయితే ఇప్పుడు నేను సర్దుకోవాలి. అయితే కొంచెం తడున్నా కూడా మనకి అవి పాడైపోతాయి కదండి. కనీసం ఇప్పుడు ఇవి నేను తెచ్చిన 2 మంత్స్ అయినా వచ్చేస్తాయి నాకు. ఇంకా ఎక్కువ కొన్ని అయితే ఇంకా ఎక్కువ నెలలే వస్తాయని చెప్తాను. సో ఇంకా వీటన్నిటిని క్లాత్తో అయితే తడి ఏమీ లేకుండా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఒక్కొక్క డబ్బాలోకి అన్నీ అయితే నింపుకుంటూ వస్తున్నాను. పచ్చెనపప్పు వేసేసాను. నెక్స్ట్ అయితే వేరుశనగ గుళ్ళు అయితే నింపుతున్నానండి. ఇలా కిరాణా నింపుతూ వీడియో తీస్తుంటే నాకు ఒక చిన్న కథ అయితే గుర్తొచ్చిందండి. కథ కాదు, ఇది నిజంగా జరిగింది. ఒక 1 ఇయర్ క్రితము ఒక ఆవిడ తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ ఒక వీడియో అయితే పెట్టారనమాట. పెద్ద ఆవిడండి ఆవిడ, మా అత్తయ్య ఏజ్ అలా ఉంటారేమో ఆవిడకి. ఆవిడ చెప్పారనమాట, ఏమని, కిరాణా సరుకులు అవి తెచ్చుకున్నప్పుడు అవి గాజు డబ్బాల్లో అవి పెట్టుకుని సర్దుకుంటారు. అలా గాజు డబ్బాల్లో అవి పెట్టుకోకూడదు. అది అందరూ వచ్చిన వాళ్ళకి చూడంగానే అమ్మో వీళ్ళ ఇంట్లో అన్ని నిండు కుండల్లాగా ఉన్నాయి అనేసి చూసి దిష్టి పెడతారు. అలా కళ్ళ దిష్టి మంచిది కాదు. అలా ఎవరైనా దిష్టి పెడితే వాళ్ళ కళ్ళు మంచివి కాకపోతే తర్వాత నుంచి మనకి ఎప్పుడు ఇబ్బందులే అనేసి తనైతే చెప్పారనమాట. అలాగే తను వాళ్ళకి తెలిసిన ఒక రిలేటివ్స్ గురించి అయితే చెప్పారనమాట. ఒక ఆవిడ ఉందంటండి, ఎప్పుడు అందరి ఇంట్లోకి వెళ్ళి 15 రోజులు అలాగా ఉండి తర్వాత వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుందన్నమాట. ఆవిడ ఒకసారి ఒకళ్ళ ఇంటికైతే వచ్చిందంటండి. వాళ్ళ ఇంట్లో అంతా కిరాణా నిండు కుండల్లాగా అన్ని డబ్బాల్లో నిండుగా అయితే పెట్టుకున్నారంట. అప్పుడు అవన్నీ చూసి ఆవిడకి కళ్ళు, అమ్మో ఎంత ఉన్నాయో వీళ్ళకి చాలా ఉంది, వీళ్ళకి ఏ లోటు లేదు అని ఇలా అనుకుంటూ ఉండేదంట. అదే విషయాన్ని అందరికీ అలా చెప్తూ ఉండేది. ఇంకా అవసరమైతే కొంచెం కొంచెం తీసి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తూ ఉండేదంట. సో ఈవిడ ఎప్పుడు వచ్చినా ఇలాగ చేస్తుంది అనేసి ఆ ఇంట్లో వాళ్ళు గమనించుకున్నారంటండి. సో నెక్స్ట్ టైం ఈవిడ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంట, ఆ సామాన్లోకి ఏమీ లేనట్టు కొంచెం కొంచెం ఉండేలాగా పెట్టుకున్నారంట. తర్వాత ఆవిడ వస్తే 15 రోజులు వెళ్ళదంటండి. బాగా దగ్గర రిలేటివ్ ఏమో మరి, వెళ్ళు అని కూడా అనలేరేమో. సో అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈవిడ వస్తుంది అనగా కిరాణా సరుకులు ఏమీ లేకుండా చేసుకుని ఇంట్లో ఈరోజు ఇది లేదు, అది తీసుకునిరా, ఇది తీసుకునిరా అనేసి చాలా ఇబ్బందులు పడుతున్నట్టే ఉండేవారంట. సో అది చూసి ఈవిడ సాటిస్ఫై అయింది, అమ్మయ్య వీళ్ళకి ఇప్పుడు ఏమీ లేదు, తింటాకు కూడా ఇబ్బందులు పడుతున్నారు అనేసి హ్యాపీ ఫీల్ అయిందంట. ఇప్పుడు ఈవిడ ఒకళ్ళ ఇంటికి వచ్చింది కదండి, వాళ్ళ చెల్లెలికి ఫోన్ చేసి మీ అన్నయ్య వాళ్ళకి ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉన్నట్టుంది, తింటాకు కూడా ఏమీ లేవు, ఏ రోజుకు ఆ రోజు కావాల్సినవి కొంచెం కొంచెంగా తెచ్చుకుని వాళ్ళైతే బ్రతుకుతున్నారు అనేసి వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ చెల్లి కంగారు పడి, అన్నయ్య ఏంట్రా తను అలా చెప్తుంది, మీకు ఏమైంది, మీరు ఇబ్బందుల్లో ఉన్నారా అని అడిగితే, అయ్యో అదేం కాదు, నీ పక్కన ఆవిడ ఉందా లేదు కదా అనేసి అంటే, లేదు అంటే అమ్మో దాని కళ్ళు అస్సలు మంచివి కాదు, ఏమన్నా తీసుకుని తెచ్చుకుంటా ఇన్నున్నాయి అన్నున్నాయి అని ఇలా దిష్టి పెడుతుంది, సో త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పి మేము ఇలా చేసాము అనేసి అన్నారంట. మేము బాగున్నాము, నువ్వేం కంగారు పడకు అనేసి చెప్పారంటండి. సో ఇదంతా ఆవిడ నిజ జీవితంలో చూసినవన్నీ ఆవిడ తన వీడియోలో చెప్పుకుంటూ వచ్చింది ఆ పెద్ద ఆవిడ. నేను ఇలా పెద్దవాళ్ళు ఏమన్నా వీడియోలు చేసినప్పుడు ఖచ్చితంగా వింటానండి నేను, మన మంచి కోసం చెప్తున్నారు కదా అన్నట్టు అలా ఆ వీడియోలు అయితే వింటాను. అయితే ఇప్పుడు ఇవన్నీ నిండుగా నింపుకుంటూ నాకు అది గుర్తొచ్చిందనమాట. ఆ కథ రిపీటెడ్గా గుర్తొస్తుంది ఆవిడ చెప్పినవన్నీని. మరి నేను ఏకంగా డైరెక్ట్గా వీడియోలోనే చూపిస్తాను కదండి. బట్ నేను ఇవన్నీ నమ్మను, కాకపోతే మేబీ ఉండొచ్చేమో, ఇలాంటి వ్యక్తులు కూడా ఉండొచ్చేమో ఇలా కుళ్ళిపోయే వాళ్ళు అనేసి. వాళ్ళు కుళ్ళిపోయినంత మాత్రాన మనకు తగ్గిపోతుందా అంటే అదైతే నాకైతే తెలీదు. సో మామూలుగా మీకు ఇది చెప్పాలి అనిపించింది, నాకు గుర్తొచ్చింది అనేసి మీకైతే చెప్పానండి. సో మొత్తం కిరాణా అంతా నింపేసుకున్నానండి. ఇందులో నింపక కవర్లో ఇంకా కొంచెం కొంచెం అయితే అన్నీ మిగిలిపోయినాయండి. ఆ మిగిలిపోయిన అన్నిటిని తీసుకెళ్ళి ఆ డబ్బాల్లో అయితే పెట్టాను. ఈ డబ్బాల్లోవి కంప్లీట్ అయ్యాక నేను ఆ కవర్లోవి మళ్ళీ డబ్బాల్లో నింపుకుని అయితే వాడతాను. లేదా డబ్బాల్ని నాకు కదలబుద్ధి కాదండి, అలాగ ఉంచేయాలనిపిస్తుంది. ఫస్ట్ ఆ కవర్లో అన్నీ వాడేసిన తర్వాత అప్పుడు డబ్బాలో అయితే వాడతాను అనమాట, అలా చేస్తాను. అయితే ఇవన్నీ నింపేసి మూతలు పెట్టేసిన తర్వాత నాకు గుర్తొచ్చిందండి, ఈ మధ్యలో ఏ వస్తువు తెచ్చుకున్నా మా ఇంట్లోకి వెంటనే పురుగు పట్టేస్తుందండి. ఇప్పుడు సపోజ్ పుట్నాలు తెచ్చాను అనుకో, పుట్నాలకి పెంకు పురుగు పట్టేస్తుంది, బియ్యానికి తెల్ల పురుగు పట్టేస్తుంది, ఇడ్లీ రవ్వకి తెల్ల పురుగు పట్టేస్తుంది, శనగలు లాంటి వాటికైతే పెద్ద పెద్ద పెంకు పురుగులు లాంటి పెద్ద పట్టేస్తున్నాయి అనమాట. వేరుశనగ గుళ్ళు అయితే ఇంకా చీమలు ఊదేస్తున్నాయండి. నాకు ఇలాగ తెచ్చుకున్నవి ఒక్కటి వృధా అయినా కూడా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకెంటనే నేను చాట్ జీపీటీకి చెప్పాను, నేను పుష్కలంగా ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాను, అవి లాంగ్ రన్లో నిల్వ ఉండాలంటే ఏం చేయను అంటే అది చెప్పిందనమాట. ఇవి నాకు చాలామంది మీరు కూడా కామెంట్స్లో చెప్పారులేండి, లవంగాలు కానీ ఎండుమిరప కానీ వేపాకు కానీ బేలీఫ్ కానీ వెయ్యండి. మన దగ్గర ఎండుమిరపకాయలు ఉన్నాయి, బట్ ఎండుమిరపకాయలు వేసినా నాకు అంత రిజల్ట్ అయితే కనిపించట్లేదు. సో ఇంక అందుకే నేను బేలీఫ్ ఒకటి రెండు రెండు లవంగాలు అయితే వేసేసాను అనమాట. అన్నిటిలోని వేసేసి ఇంక వీటన్నిటిని మూతలు అయితే పెట్టేశానండి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకెళ్ళి కిచెన్ అర్మరలో అయితే సర్దాలి. అయితే ఈ లోపల టైం అయిపోతుందండి, పిల్లలిద్దరికీ కరాటే క్లాస్ అయితే ఉంది.
పిల్లలిద్దరినీ కరాటే క్లాస్లో అయితే దింపి ఇంటికైతే వచ్చేసానండి. వెనకాల కుక్క వస్తుందని ఫాస్ట్గా పరుగు పరుగున వచ్చాను, ఆయాసం వస్తుంది మెట్లు ఎక్కేసరికి. ఇంక ఇప్పుడు ఉంది, పిల్లల్ని దింపేశాను, మళ్ళీ 7 కల్లా వెళ్తాను. ఇప్పుడు 6:20 అయిపోయిందండి. ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంది చూపిస్తాను. ఇంకోటి కిరాణా సరుకులు అయితే అన్నీ తీసుకొచ్చిన అన్నీ డబ్బాల్లో కట్టేసి వేసేసాను. ఇంక ఈ కవర్లన్నీ తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇది హాల్ ఎలా ఉంది మా హాల్ పరిస్థితి ఇప్పుడు. ఇది వంటగది. ఈ వంటగది ఈ అరమరలు ఎన్ని రోజుల నుంచి సర్దాలి సర్దాలి అనుకుంటున్నానండి. సరే కిరాణా తెస్తారు కదా అప్పుడు క్లీన్ చేసి సర్దుదాము సర్దుదామని అలా వెయిట్ చేశాను. ఫైనల్గా ఈరోజు ఈ పని అయిపోయింది, నాకు చాలా హ్యాపీ ఉంది. ఇంక ఈ అరమరంతా సర్దేస్తే నాకు చాలా చాలా రిలీఫ్గా ఉంటుందండి. సో క్విక్గా ఇవి సర్దడం స్టార్ట్ చేస్తాను.
నాకు రోజు మొత్తం చాలా బిజీ బిజీగా గడిచిపోతుందనే చెప్పాలండి. ఇంక ఇంత బిజీగా ఉండడము, నేను చూడాలి అనుకున్న వీడియోలు అయితే చూడలేకపోతున్నాను అనమాట. సో నేను ఏవైతే వీడియోలు చూడాలి అనుకుంటానో వాటన్నిటిని వాచ్ లెటర్లో పెడతానండి. వాచ్ లెటర్లో పెట్టేసి ఇలా పనులు చేస్తున్నప్పుడు ఆ వీడియోలు అయితే వింటాను. నేనైతే అసలు ఏ వీడియోని చూసే పని పెట్టుకోనండి, ఎందుకంటే చూస్తూ ఉంటే నాకు పని త్వరగా అవ్వదు. అదే వింటూ చేసుకుంటే పని అయితే త్వరగా అవుతుంది. సో ఆ వీడియోలను అయితే వింటూ ఇక్కడ నేను ఈ అరమర అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. పేపర్లు అవి ఏమి వేయకు భవానీ బొద్దింకలు వచ్చేస్తాయి అనేసి అన్నారు కదండి. ఈసారి పేపర్లు అయితే ఏమి వేయలేదు, దులిపేశాను. అయితే మళ్ళీ ఎక్కడ బొద్దింకలు పడతాయో అనేసి నేను ఈ అరమర మొత్తానికి లక్ష్మణ్ రేఖ అయితే శుభ్రంగా గీసేసానండి, సున్నం వేసినట్టు గీసేసాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు నేను అన్నీ అయితే అక్కడ సర్దుకుంటున్నాను అనమాట. నా దగ్గర స్టీల్ డబ్బాలు ఒక అరమరకి సరిపడా అన్ని మాత్రమే ఉన్నాయండి, ఇంకా మిగతావి స్టీల్ డబ్బాలు లేవు. సో అందుకనేసి నాకు ఈ తేనె బాటిళ్ళు లేకపోతే ఏమన్నా కొనుక్కున్నప్పుడు జాములు లాంటి బాటిల్స్ వస్తాయి కదండి, ఆ బాటిల్స్ని పాడేయకుండా నేను ఇలాగ యూటిలైజ్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఇవి పైన పెట్టేవి నాకు అంత అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి వాడతాను అనుకున్నవన్నీ పైన పెట్టేస్తానండి. రెగ్యులర్గా ప్రతిరోజు వాడేవన్నీ మాత్రం ఈ కింద అరమరలో పెట్టుకుంటాను. ఇక్కడ కవర్ అయితే వేసుకుంటున్నానండి నేను. సో ఈ కింద అరమరలో ఉన్నవి నేను ప్రతిరోజు తీసుకుని వాడుకునే వస్తువులు అనమాట.
అవి నాకు అందుబాటులో చేతికి అందేలాగా పెట్టుకుంటాను. ఆ పైన తీయాలనుకోండి నేను కుర్చీ వేసుకుని తీయాలి. అయితే నేను కుర్చీ వేసుకోక్కర్లేదు, నా చేతికైతే అందేస్తాయి. సో అన్నీ ఫుల్గా నింపేసుకుని అక్కడైతే పెడుతున్నానండి. ఈరోజు అన్నీ తెల్లగా క్లీన్ చేశాను కదండి, వంటగది అయితే మెరిసిపోతుంది అసలు. ఆ స్టీల్కి చూసారా పైన ఎంత బాగాని మూతలు పడుతున్నాయోని, అద్దంలో పడుతున్నట్టు అలాగ వస్తున్నాయి కదా. సో చాలా నీట్గా అనిపించింది. అసలు నేను సర్దేసుకున్న తర్వాత మధ్యరాత్రి మెలకు వచ్చినప్పుడు కూడా వెళ్ళి అబ్బాయి ఈ రోజు ఎంత బాగుందో కదా కిచెను, ఈ రోజు ఎంత బాగుందో కదా కిచెన్ అనేసి చూసుకుంటూ ఉంటానండి. Not only kitchen, నేను బట్టలు ఏమన్నా సర్దినప్పుడు బట్టల అరమర అలాగే చూసుకుంటాను, హాల్ సర్దుకున్నప్పుడు హాల్ని అలాగే చూసుకుంటానండి. అది ఏదో తెలియని హ్యాపీనెస్ వస్తుంది, మేబీ డోపమిన్ రిలీజ్ అవుతుందేమో ఈరోజు ఒకటి అచీవ్ చేసావు అన్న ఫీల్ ఏమో మరి అది మనకి. సో ఇంకా అవైతే సర్దుతున్నాను. సర్దుతూ నేను ఏదో ఒకటి తింటానులేండి మధ్య మధ్యలోని, మరీ అంత కంటిన్యూగా పని చేసేయకూడదు అనేసి అనుకుంటాను అనమాట. సో నేను ఏదో తింటున్నాను, సున్నుండ తింటూ ఇవైతే సర్దుతున్నాను. మధ్యలో చేతులు అయితే కడుక్కున్నానండి, అది వీడియో తీయలేదు. హ్యాండ్ వాష్ చేసుకుని చేతులు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎక్కడ ఏమీ టైం వేస్ట్ చేయకుండా చక్కగా అయితే ఈరోజు పనులన్నీ పూర్తి చేసేసానండి. ఇంకా పిల్లల్ని తీసుకుని రావాలి. మా హస్బెండ్కి ఫోన్ చేసి ప్లీజ్ నువ్వు తీసుకుని వస్తావా అని అడిగాను. లేదు నేను ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాను, నాకు రావడానికి టైం పడుతుంది, కొంచెం నువ్వే వెళ్ళొచ్చేసి అనేసి మా వారైతే చెప్పారండి. మా వారు మా అత్తయ్య వాళ్ళని ఆఫ్టర్నూన్ పంపించేస్తారేమో అనేసి 1 o'clock వెళ్ళారండి. 7 అయినా కూడా మా మావయ్య గారిని ఇంకా డిశ్చార్జ్ చేయలేదు. వాళ్ళు ఎప్పుడు వస్తారా అనేసి చూస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంకా చాలా పని ఉంది. మళ్ళీ మావయ్య గారికి ఏమో ఏం కూర వండాలి ఏంటి అన్నది కూడా నాకైతే చాలా కన్ఫ్యూజన్ కింద ఉందనమాట. సో ఫైనల్లీ కిచెన్ అయితే సర్దేసి పిల్లలిద్దరిని తీసుకుని ఇంటికైతే వచ్చేసానండి. పిల్లలు కరాటే క్లాస్కి వెళ్ళారు కదా, అక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే ఫోన్ చేసి నేను మా అమ్మ వాళ్ళని ఆటో ఎక్కించాను, వచ్చేస్తున్నాను, పిల్లలకి ఇంకా అన్నం తినిపించుకు వస్తూ వస్తూ చికెన్ అయితే తీసుకుని వస్తాను అనేసి మా వారైతే ఫోన్ చేశారనమాట. ఇంక నేను పిల్లల్ని మీరు వెళ్ళి ఆడుకోండి అమ్మ, డాడీ చికెన్ తీసుకొస్తారంట, కూర వండిన తర్వాత అన్నం తినిపిస్తాను అనేసి చెప్పి పిల్లల్ని అయితే ఆడుకోవడానికి పంపించేశానండి. ఇంకా మా వారైతే ఇంకా రాలేదు, మా అత్తయ్య మావి ఇంకా రాలేదు. ఇంకా టైం వేస్ట్ ఎందుకు అనేసి అన్నం అయితే స్టవ్ మీద పెట్టేశాను. అన్నం ఉడుకుతుంది, కూర ఒకటి వండాలన్నమాట. సో వీళ్ళు వచ్చిన తర్వాత కూర అయితే వండుతాను అనేసి ఇంకా ఆర్మర్ అయితే సర్దేశానండి. నేను ఇవి సర్దుకుంటూ ఉన్నాను. ఈ లోపల మా అత్తయ్య మావయ్య అయితే హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసారు. నేను ఆ 2 ఆర్మర్లు అయితే సర్దేశానండి. ఇంకా మా వారు నిన్న పొద్దుట ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అయితే తీసుకుని వచ్చారు. ఇంకా ఉల్లిపాయల ఆర్మర్ అయితే నేను సర్దుకుంటున్నాను. ఇవన్నీ ఉల్లిపాయ తొక్కలు అయిపోయినాయి. సో ఇంకా మావయ్య అయితే వచ్చేసారండి. నేను ఈరోజు మార్నింగ్ ఒక షార్ట్ అయితే పెట్టాను కదా, మా అత్తయ్య మావయ్య వచ్చారు, డే 1 ఏమేమి వంటలు చేశానని పెడితే చికెన్ వండాను కదండి, మీ నాన్నకి అయితే నువ్వు మటన్ వండి పెడతావు, అదే మీ అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు చికెన్ వండేవు ఎందుకు అనేసి ఇలా అడుగుతున్నారు. అంటే మా అమ్మ మా నాన్నకేమో నేను ఎక్కువ కాస్ట్వి మంచి వండి పెట్టాను అన్నట్టు, మా అత్తయ్య వాళ్ళకి మాత్రం నేను అలా ఎక్కువగా మంచిగా చూసుకోవట్లేదు, తక్కువ రేటువి అయితే వండి పెట్టేశావు అన్నట్టు ఇలాగా కామెంట్ అనమాట. వాళ్ళ ఉద్దేశం అదేనండి. సో మా నాన్నకి బోధకాలండి, ఫైలేరియా. నాన్న వంకాయి, చేపలు, ఇంకా చికెను ఇవైతే అస్సలు తినకూడదనమాట. ఎందుకంటే ఆ కాలు నీచు వాసన అయితే వచ్చేసి పస్ అయితే లీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ కూరలు నానైతే అసలు తినకూడదండి. ఈవెన్ ఎగ్ కూడా తినకూడదు. బట్ ఈ మధ్యలో అప్పుడప్పుడు ఎగ్ అయితే తింటున్నారన్నమాట. ఇంకా చికెను, వంకాయ, చేపలు తిన్నప్పుడు అయితే అసలు చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందండి కాలు. సో అందుకనేసి అవి ఆ ఫుడ్ని డాక్టర్ అయితే అవాయిడ్ చేసామన్నారనేసి డాడీ అయితే అవి తిన్నారు. ఇంకా నాన్న తినగలిగే నాన్ వెజ్ ఏమన్నా ఉంది అంటే అది ఓన్లీ ఒక్క మటన్ అనమాట. ఆ ఒక్క మటనే తింటారండి. ఈ మధ్య నాన్నకు కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడము, ఇంకా అది కూడా చాలా తగ్గించేశారు. ఎందుకంటే బాగా ఆయాసం వచ్చేస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట, ఒళ్ళు నీరు పట్టేసి. సో నాన్న అది కూడా తగ్గించేశారు. ఫుడ్ చాలా తక్కువ తీసుకుంటారండి నాన్న. ఇంకా తిన్న దాంట్లో అయినా కొంచెం బలంగా పెట్టాలి కదా అనేసి కైమా కానీ లేకపోతే మటన్ కానీ అలాగా పెడతామన్నమాట. సో నాన్నకి ఓన్లీ మటన్ ఉండాలి, ఇంక వేరే ఆప్షన్ కూడా మనకి లేదు కాబట్టి నాన్న వచ్చినప్పుడు ఖచ్చితంగా మటనే తెప్పిస్తానండి. ఇంకా మరి మా మావయ్యకి చికెన్ ఎందుకు పెట్టావు, మటన్ ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నారు. సో దానికి ఒక రీజన్ ఉందండి. రేపు మీకు ఆ లిస్ట్ అంతా పెడతాను, ఏం తినాలన్నారు ఏం వద్దన్నారు అని. మావయ్యనైతే ఎట్టి పరిస్థితుల్లో మటన్ అస్సలు తినొద్దన్నారండి. మొత్తం ఒక లిస్ట్ ఇచ్చారు, అదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను.
కిచెన్ సర్దేశానండి. తర్వాత హాల్లో ఉన్న 2 సెల్ఫ్లు కూడా సర్దేశాను.
హ్మ్.
ఇంక ఇదిగోండి మావయ్య వాళ్ళు అయితే ఇంటికి వచ్చేసారు. మావయ్యకి అయితే అన్ని రకాల కూరలు తినకూడదు, తినాల్సింది జస్ట్ 4-5 రకాలు ఉన్నాయి. ఏమేమి తినొచ్చు ఏమేమి తినకూడదు అని డాక్టర్ చెప్పారు అన్నది నెక్స్ట్ బ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానండి, ఆ ఫైల్స్ అవి చూసి. ఇంకా అందుకనేసి మావయ్య చికెన్ తినొచ్చంట, అది కూడా ఏ కూర తిన్నా ఉప్పు అసలు వేసుకోకూడదంటండి. అందుకనేసి మావయ్య గారి కోసం అదే 2 గ్రామ్స్ రోజు మొత్తానికి 2 గ్రామ్స్.
ఉప్పు వేసుకోవచ్చు లైట్‌గా. హ్మ్. హ్మ్.
ఇదైతే ఉప్పే లేదు ఇప్పుడు, నేను జస్ట్ ఏదో పేరుకేసాను అంతే,
ఏ ఎయ్యి మామూలుగా ఉండు, మా నాన్న తడి పొడి కలుపుకుంటాడు. ఏ
పేరుకేసాను. వాళ్ళకి మావయ్యకి తెచ్చాక మనకి వేస్తాను.
ఏసే మా నాన్న తడి పొడి కలుపుకుంటాడు.
ఒకసారి నువ్వు చూడు, ఒకసారి టేస్ట్ చూడు.
ఆన్ చేశాను. ఆన్ చేశాను.
ఇందాక వరకు మనకు వీడియో మాట్లాడుతూ ఉన్నానండి, వీడియో అంటే రికార్డ్ చేయలేదంట మా ఆయన. నేను ఉప్పు అయ్యి చాలా తక్కువ వేసి ఉండానండి, మా ఆయన ఏం పర్వాలేదు వేసి వేసి అంటున్నారు. సో ఇంక నాకైతే సంబంధం లేదు. చాలా ఇంకేనా
చాలు అన్నంలో పొడిగా కలుపుకుంటే చాలులే.
ప్రతిదీ అలాగే తింటారు కదండి.
సరే, సరిపడా ఏసుకోవడం ఏం చేత్తాం.
డాక్టర్ అయితే ఉప్పే తినొద్దన్నారంటండి. మా ఆయన అయితే మరి వేసేయమన్నారు, వేసేసాను. ఇంకో చికెన్ కూర వండానండి. ఇది ఇప్పుడు పిల్లలు మావి అలా అందరూ కొంచెం ఒక ముక్క వేసేసుకుంటారు, ఎందుకంటే పొద్దున్న చేసిన పప్పు అలాగే మిగిలిపోయింది. ఇది కూడా ఉప్పు తక్కువనే వేసాను, కొంచెం నీళ్ళు వేసి ఉప్పు కలిపేస్తాను ఇది. సో ఇవైతే తినేస్తాము. సామాన్లు కూడా క్లీన్ చేసేసానులేండి. ఇంకా డిన్నర్ అయ్యాక గిన్నెలు తోముకుంటే ఇంకా పని అయితే అయిపోతుంది. తిన్నాక మాట్లాడతాను.
ఇప్పటి నుంచి ప్రతిరోజు మావయ్య గారు షుగర్ టెస్ట్ అయితే చేసుకోవాలంటండి. సో ఇంటికి రాగానే షుగర్ టెస్ట్ అయితే చేసేసారు. తర్వాత అయితే మావయ్య గారికి ఇక్కడ నుంచి ట్యాబ్లెట్ అయితే వేసుకోవద్దు, డైరెక్ట్ ఇన్సులిన్ ఇంజెక్షన్ అయితే చేసుకోవాలి అని అన్నారు. మావయ్య ఏమో చేసుకోవడానికి భయపడుతున్నారు, సరిగ్గా రావట్లేదు అనమాట. నాకు ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకోవడము అలవాటేనండి. ఎందుకు అంటే నేను జెస్టేషనల్ డయాబెటీస్ కదా, నేను నా 2 ప్రెగ్నెన్సీలో నేను ఇంజెక్షన్ చేసుకునేదాన్ని థైస్కి. సో ఇంకా మావయ్య చేసుకోవట్లేదు సరిగ్గా అనేసి ఇంకా నేనే చేస్తాను ఉండండి అనేసి నేనైతే చేశాను అనమాట. మావయ్య స్కిన్ పైన చేస్తున్నారండి. స్కిన్ పైన చేసుకున్నాం అనుకో అది వెంటనే బయటకైతే వచ్చేస్తుంది అనమాట. అదే మనము కండకి వెళ్ళేలాగా చేసుకుంటే లోపలైతే ఉంటుంది. సో మావయ్యకి ఇంజెక్షన్ చేసేసిన తర్వాత ఫస్ట్ మావయ్యకి అయితే భోజనం పెట్టేశానండి. తర్వాత ఇంకా ఫస్ట్ షాను మను వాళ్ళిద్దరికి తినిపిస్తున్నాను. వాళ్ళిద్దరూ తిన్న తర్వాత నేను మా హస్బెండ్ కూడా కలిసి భోజనం అయితే చేసేస్తామండి. సో ఈరోజు ఇలాగా చాలా చాలా బిజీ బిజీగా నా డే అయితే గడిచిపోయిందండి. నేను కూడా భోజనం చేసేసి ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని స్నానం చేసేసి అలా మంచం మీద పడిపోతే నాకు ఇంకా మొత్తుగా నిద్ర పట్టేసేలాగా ఉంది.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసానండి. ఇప్పుడు టైం 10:30 అయ్యింది. డిన్నర్ అవ్వంగానే ఫస్ట్ అయితే గిన్నెలు అయితే తోమేసాము. తర్వాత ఇల్లు కూడా ఒకసారి నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. గ్యాస్ స్టవ్ అవి కూడా పై పైన క్లీన్ చేసేసాను. ఇంకా చాలా అలసిపోయినట్టుగా ఉందండి ఈరోజు పనులు చేసి చేసి. నిజంగా అసలు చాలా పని చేశాను, బట్ మొత్తం వీడియో అయితే తీసుకోలేదు, కానీ చాలా చేశాను. ఒళ్ళంతా అలసిపోయినట్టుగా ఉంది. సో వేడి వేడిగా స్నానం అయితే చేసేసానండి. ఇప్పుడు ఇంకా చలి స్టార్ట్ అయ్యింది. స్వెటర్ అయితే వేసేసుకుని పడుకుంటాను. టైం 10:30 అయ్యిందని చెప్పాను కదా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.